ఎందుకంటే అన్న చిన్నప్పుడు నేను చూసిన అన్న, అన్న ఎలా ఉన్నాడు, ఎలా అసలు చాలా చాలా మంచి వ్యక్తి అన్న. మాట అన్న అన్న అంటే తమ్ముడు అంటాడు, కలుసుకొని పిలుస్తారు. వాళ్ళ అమ్మ నాన్న కూడా చాలా మంచోళ్ళు, అంటే చాలా మంచిగా మాట్లాడతారు వాళ్ళ అమ్మ. అదే నాకు ఎందుకంటే జైలు ఉన్నాను మొన్న నుంచి నాకు మంచిగా అనిపించలే అన్న, అందుకని అన్నని చూద్దామని జైలుకి వచ్చిన అన్న.
అంటే ఈ రోజు బెయిల్ వచ్చిందని తెలిసి చూడడానికి వచ్చావా?
అవునా, నిన్న తెలిసింది అన్న, నిన్న తెలిస్తే ఇవాళ వచ్చిన అన్న. వస్తే ఏమో ఇల్లేమో తొమ్మిది పది అంటారు అన్న. నాకెందుకో బాగా అనిపిస్తుంది అన్న. వీడికి లేట్ అవుతుంది, టైం ఏమో మూడు అవుతుంది. ఇక అన్న కోసం వెయిట్ చేస్తున్నాం అన్న. కానీ ఎప్పుడు వస్తాడేమో తెలియదు నాకు మస్తు. ఎందుకంటే ఎప్పుడు చూడాలి ఎప్పుడు చూడాలి అన్న ఉంది కదా.
ఉమ్.
కప్పు గెలిచిండు, మా మంచి ఊరి పేరు మంచిగా తెచ్చిండు. కానీ కప్పు గెలిచిన సుఖం లేకుండా వాళ్ళ అమ్మకి బీపీ అన్న. పాపం వాళ్ళ అమ్మ ఏడుస్తా అంటే వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క వాళ్ళ తమ్ముడు
అంటే మీ గజ్వేల్లో కూడా ఆ రోజు ర్యాలీ రోజు అయితే జరిగింది, ఎవరికో కరెంట్ షాక్ కొట్టి ప్రాబ్లం అయింది. సో ఆ కేసు కూడా ఉంది అంటున్నా, నిజమేనా అది?
అంతా ఫేక్ అన్నది వీళ్ళంతా చెప్పి అంత మా ఊర్లో ఎవరు చనిపోలే, అందరు బాగానే ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు ఎందుకు చేస్తారో తెలియదు అన్న. అందరు మా ఊర్లో అందరూ టీవీ చూస్తారన్న, ఈ పెట్టే ఛానళ్ళు వీళ్ళు పెట్టే న్యూస్ టీవీ చూసి అందరు బాధపడతారు అన్న. పాపం వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లె వాళ్ళ తమ్ముడు వాళ్ళు ఎంత బాగా ఏడుస్తారన్న.
ఉమ్.
ఊరోళ్ళు అందరూ సర్పంచ్ వాళ్ళందరూ వాళ్ళ ఇంటికాడే ఉన్నాం మన అందరం. రెండు రోజుల నుంచి వాళ్ళు వాళ్ళ అమ్మ నాన్న ఏం తింటాలో కూడా తెలుస్తుంది, ఏం చేయాలో కూడా తెలుస్తుంది. వాళ్ళు ఇక్కడ తిరుగుతా తిరుగుతా ఉన్నారు అన్న. వాళ్ళు వాళ్ళ పొలం పొలం కాడుంది, వాళ్ళ పని పని కాడుంది. పాపం వీళ్ళేమో జైల్లో పెట్టిండు, ఏం చేస్తామమ్మా నాకైతే మస్తు బాగా అనిపిస్తుంది
అంటే ఒక కామన్ మ్యాన్ పైన ఎందుకు ఇన్ని కుట్రలు అంటే ఏం చెప్తారు బ్రదర్?
అన్న. ఆయన బిగ్ బాస్ సెవెన్ కప్పు గెలవడం తప్పు తప్పు చేసినట్టు వీళ్ళందరూ చూస్తున్నారు. ఎందుకంటే ఆయన సెలబ్రిటీ అయింది అన్న, సెలబ్రిటీ అయింది కాబట్టి వీళ్ళందరూ కక్ష బట్టి ఎట్లా అట్లా తోచి దింగాల, ఎట్లా అట్లా చేయాలని వీళ్ళందరూ కక్ష పట్టినారు పాపం ప్రశాంత్ కూడా.
సో మొత్తానికి ఈ రోజు బెయిల్ అయితే వచ్చి బయటకు అయితే వస్తారంటావా?
అన్న ఇలా తొమ్మిది కానీ పది కానీ పదకొండు కానీ అన్న, అన్న కోసం అయితే వెయిట్ చేస్తాం. అన్నని ఊరికి తీసుకొని వెళ్తాం అన్న అంతే.
ఓకే.